ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్స్ వచ్చి మంగళవారం కదా ఈరోజు, ఈ రోజుకి మూడో రోజు. అంటే వీళ్ళందరూ కూడా శనివారం అర్ధరాత్రి వచ్చేసారు. ఆది, సోమ, మంగళ ఇవాళ మూడో రోజు. కానీ వీళ్ళు పెడుతున్న పెంట, వీళ్ళు అక్కడ ఆల్రెడీ ఉన్న ఆటగాళ్ళు ఉంటారు కదా, అంటే 9 మంది ఉన్నారు కదా, సెలబ్రిటీస్ కానీ కామనర్స్ కానీ ఎవరైనా కలిపేసి ఉన్నారు కదా, వాళ్ళ మధ్య పెడుతున్న రచ్చ మామూలుగా లేదు. అయితే ఆ రచ్చ ఎవరికి ఎక్కువ అయింది అంటే తనూజాకి, భరణి గారికి, వీళ్ళిద్దరికి చాలా ఎక్కువ ప్రెషర్ పడిపోవడం వల్ల ఇక తనూజ ఒక చిన్న హెచ్చరింపు అయితే భరణి గారికి ఇవ్వడం జరిగింది. అది ఎవరి వల్ల జరిగింది, ఏం జరిగింది, అసలు మొత్తం కథ ఏంటి అనేది చూస్తే లాస్ట్ అంటే ఒక 2-3 డేస్ నుంచి, అంటే ఎప్పుడైతే ఈ వైల్డ్ కార్డ్స్ వాళ్ళు వచ్చారో భరణి గారు దివ్యాని కొంచెం దూరం పెట్టారు. యాక్చువల్లీ తనూజ విషయంలో ఏం జరిగిందంటే తనూజ కొంచెం భరణి గారితో దూరంగానే ఉంది. ఎక్కువ ఆవిడ మాధురి గారితో ఉండటము, అలాగే అక్కడున్న రమ్యతో ఉండటం, అలా కొంచెం ఆమె డైవర్ట్ అయిపోయింది, తనూజానే డైవర్ట్ అయిపోయింది. అయితే ఒక పక్కన దివ్య కూడా, దివ్య మామూలుగానే ఉంది. దివ్యకి ఏంటంటే వాళ్ళేదో అనుకుంటున్నారు, వాళ్ళు అనుకోనివ్వండి, మంది ప్యూర్ కదా అన్నట్టుగా మాట్లాడుతుంది. అయితే ఏమైందంటే భరణి గారు మాత్రం దూరం పెట్టారు దివ్యని. పెట్టంగానే ఇంకా దివ్య ఏడ్ చేసింది అనమాట. అది మనం నిన్న ఎపిసోడ్లో కూడా చూసాం, మనకు గుర్తున్నట్టయితే. అయితే ఈ రోజు ఏమైందంటే భరణి గారు తనుజ మాట్లాడుకోవడం జరిగింది. జనరల్గా ఏం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో, ఇమాన్యుల్ ఒక పాట పాడుతున్నాడు ఫన్నీగా, కుటుంబం భరణి గారి కుటుంబం అని చెప్పేసి ఒక పాట పాడుతున్నాడు. అంటే ఒక పక్కనేమో తనుజ, ఇంకో పక్కన దివ్య అలా ఉంది. యాక్చువల్లీ దివ్యని ఒక సిస్టర్ బ్రదర్ బాండింగ్ లానే చూస్తున్నారు, కానీ ఒక్క నాన్న అని పిలిచేది ఒక్క తినే, ఎవరు మన తనుజ. కానీ ఏమైంది, మార్నింగ్ దివ్యాని వంక పెట్టుకుని నానా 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 నాన్న అంటూ తిరగడం కాదు నువ్వు అని చెప్పేసి అంటదనమాట. యాక్చువల్లీ ఆమె ఎవరినంది, మాధురి దివ్యానంది. కానీ అలా అనేది దివ్య కాదు, ఈ అమ్మాయి తనుజ. అంటే నాన్న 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 అని ఎక్కువ అంటది కదా. అయితే మ్యాటర్ ఏమైంది, ఈరోజు మార్నింగ్ దివ్యాకిను తనుజాకి మధ్య చాలా పెద్ద డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ ఏంటి అంటే, కెప్టెన్సీ టాస్క్లో తనుజ దివ్యాని మోసం చేసింది అన్న ఫీల్తో దివ్య బాధపడింది. ఎందుకంటే దివ్యాకి తనుజాకి భరణి గారు వీళ్ళు ముగ్గురు కూర్చున్నప్పుడు ఒక కాన్వర్జేషన్ జరిగిందంట. ఆ కాన్వర్జేషన్ కెప్టెన్సీ టాస్క్ సపోర్ట్ చేస్తానని అని చెప్పిందంట. అంటే కెప్టెన్సీ టాస్క్లో మనకు ముగ్గురం సపోర్ట్ చేసుకోవాలి అంటే ఓకే అందంట. సో ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోలేదు కదా తనుజ, తన లైట్ స్విచ్ ఆఫ్ చేసేసింది కదా. నేను యాక్చువల్లీ నీ పేరే చెప్పేదాన్ని, కానీ నువ్వు ఆపవు అన్న ఒకే ఒక్క దాంతో నేను కళ్యాణ్ పేరు చెప్పాను, నేను ఎలిమినేట్ అయ్యాను, నువ్వు అవ్వాల్సింది నేను ఎలిమినేట్ అయ్యాను, నాకు నీ పేరు చెప్పడం 2 minutes అని చెప్పేసి దివ్య అంటది. అలా వీళ్ళిద్దరి మధ్య చాలా సీరియస్ డిస్కషన్ జరుగుతూ ఉన్నప్పుడు భరణి వస్తాడు. ఎందుకమ్మా మీ ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, మీ ఇద్దరు దెబ్బలాడుకుంటే నాకు నచ్చదు కదమ్మా అని చెప్పేసి అక్కడ పరిస్థితి కూల్ చేయడానికి ప్రయత్నిస్తాడు అనమాట. అయితే అప్పుడు తనుజ అంటుంది, నాన్న మేమిద్దరం దెబ్బలాడుకోవట్లేదు, కానీ మా వాయిస్ని మేము కొంచెం పెద్ద చేసి మాట్లాడుకుంటున్నాం, క్లారిటీ ఇచ్చుకుంటున్నాం, జరిగింది ఏంటి జరగంది ఏంటి అనేసి క్లారిటీ ఇచ్చుకుంటున్నాం అంటే దివ్య అంటది అనమాట, ఇక నుంచి ఫర్దర్గా ఏదైనా నామినేషన్ ఉంటే అది గేమ్ పరంగా నేను హర్ట్ అయితే నామినేషన్ వేస్తాను, లేదు పర్సనల్గా విషయం ఏదైనా ఉంది అంటే నా వల్ల నా పర్సనల్ క్యారెక్టర్ మీద కానీ దేని గురించి అయినా నువ్వు కామెంట్ చేస్తే నేను దాన్ని నామినేషన్ వేయనని అంటూ ఉంటుంది. భరణి వింటూ ఉంటాడు అనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఇమాన్యుల్ మామూలుగా ఇమాన్యుల్ వీళ్ళని ఎక్కిరిస్తూ ఉంటాడు కదా, అన్న తండ్రి అలా చూస్తున్నాడు, మా మమ్మీ మమ్మీ అంటాం, అలా మమ్మీ ఎక్కువ ఇమాన్యులే ఎక్కువ నాన్న నాన్న అని. ఈవిడ మాధురి గారు ఏంటంటే వచ్చి రాగానే ఈ బాండ్స్ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడింది. అసలు ఏంటిది, తండ్రి ఏంటి, కూతురు ఏంటి, తండ్రి ఏంటి, కొడుకు ఏంటి, కన్న కొడుకు పుడితేనే ఈ రోజుని చూడట్లేదు, వీళ్ళేంటో ఈ బాండింగ్లు పెట్టుకుంటున్నారు. ఈవిడ ఒకటే మాట పట్టుకుంది ఏంటంటే ట్రోఫీ వస్తే మీరు త్యాగం చేసేసుకుంటారా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటున్నారు, పేరుకి నాన్న అన్న అమ్మ అన్న పిలుచుకుంటున్నారు, కొంచెం కేరింగ్ బాండింగ్ ఉంది కానీ నేను ట్రోఫీ తీసుకుని ఆమెకి ఇస్తానని చెప్పట్లా, మేము గేమ్ గేమే ఆడుతున్నామండి బాబు, గేమ్ గేమే, గేమ్ కాదు గేమ్ కాదు అని అంటున్నారు. ఇప్పుడు మరి వీళ్ళందరూ బాండింగ్స్ పెట్టుకుంటే తప్పు అంటున్నారు. బాండ్ ఫ్రెండ్షిప్ ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటుంది, ఏదైనా ఉంటుంది కదా. అయితే ఏమైంది ఇంకా సరే అని చెప్పి భరణి గారి దగ్గరికి వచ్చి తనుజ ఒక మాట అంటది అనమాట, నాన్న ఇక నుంచి నువ్వు ఇమాన్యుల్కి చాలా గట్టి వార్నింగ్ ఇవ్వాలి, తండ్రి కూతురు పాటలు కుటుంబం సీరియల్స్ అలాగా ఇమాన్యుల్ ఎక్కిరిస్తూ ఉంటాడు కదా, అవన్నీ దయచేసి వద్దు, చాలా నెగిటివ్గా వెళ్తుంది, అసలు ఇంత నెగిటివ్గా వెళ్తుందని నేను అనుకోలేదు అని చెప్పేసి దివ్యాను తనుజ డిస్కషన్ జరుగుతున్నప్పుడే భరణి గారికి చెప్తుంది అనమాట. ఎందుకని మాధురి గారి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ పడింది అక్కడ. అంటే ఇక్కడ మ్యాటర్ చెప్తాను వినండి. మాధురి గారు ఏమన్నారంటే అంటే ఇమాన్యుల్తో భరణి, సంజన, తనుజ, ఇమాన్యుల్ వీళ్ళు నలుగురు కూడా, కళ్యాణ్, ఈ ఐదుగురు కూడా టాప్ 5లో ఉంటారు ఖచ్చితంగా అని అంటున్నారు. అంటే ఈ ఐదుగురులో మీరు గమనిస్తే Sanjana, Emmanuel mother and son relation, Bharani, Tanuja daughter and father relation. So వీళ్ళు రిలేషన్ బాండింగ్స్ పెంచుకుని వీళ్ళు టాప్ 5 కొట్టేస్తున్నారు. ఇంక మాకు అంటే వైల్డ్ కార్డ్స్గా వచ్చిన మాకు ఏ రకంగానూ ఎలివేషన్ ఉండదు అని చెప్పేసి ఈవిడ ఫీలింగ్, అందరి ఫీలింగ్ అదే. అందుకనే కదా వీళ్ళందరూ కలిసి పాపం శ్రీజాని ఎలిమినేట్ చేస్తారు. శ్రీజాని ఎలిమినేట్ చేయడం చాలా చాలా తప్పు. అయితే అప్పుడు తనుజ అంటది అనమాట భరణి గారితో, నాన్న నువ్వు అస్సలు ఇక నుంచి భరణి గారి కుటుంబము, పాటలు పాడడాలు ఇవన్నీ నువ్వు అస్సలు యాక్సెప్ట్ చేయొద్దు, నాకు నచ్చట్లేదు, ఇవాటి నుంచి మనం బాండ్స్ వద్దు నాన్న. అంటే బాండ్స్ అంటే వాళ్ళ మధ్య బాండ్స్ ఉన్నాయి, కానీ ఇంకొకళ్ళు దాని గురించి మాట్లాడితే మాత్రం నేను ఒప్పుకోను అనేసి అంటే, సరే అమ్మ నేను చెప్తాను దాని గురించి అంటే, తను మమ్మీ అని పిలుచుకో నువ్వు సంజనా గారిని, కానీ నేను మాత్రం నో, నీ పర్సనల్గా ఉన్నప్పుడు నాన్న అని పిలుస్తాను, లేకపోతే నేను భరణి సార్ అని పిలుస్తాను నేను అంటే, ఎందుకమ్మా పిలిచినంత మాత్రాన ఏం ఉండదు కదా అంటే, లేదు నాన్న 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 నన్ను ఎక్కిరిస్తున్నారు అంటే, నువ్వు అప్పుడు మరి మాట్లాడిపోయావా అంటే, ఎందుకు నా మనసులో బాండింగ్ గురించి నెగిటివ్గా లేనప్పుడు నేను ఎందుకు మాట్లాడాలి ఇది, అయినా వాళ్ళు అంటున్నారంట తనుజాతో, అదేంటి మాకు బయటకు ప్రొజెక్ట్ అయింది అదే, తనుజ ఒక్కతే కూతురు కాదు దివ్య కూడా భరణి గారి కూతురే అన్నట్టుగా ప్రొజెక్ట్ అవుతుంది అంటే, అప్పుడు భరణితో కూడా అదే మాట చెప్పింది ఆవిడ, ఎవరు మాధురి గారు. అప్పుడు భరణి ఏమన్నాడంటే, లేదు లేదండి ఆమె నన్ను బిగ్ బ్రదర్ బిగ్ బ్రదర్ అంటుంది, చాలాసార్లు అన్నయ్య అని కూడా అంది, మరి మీకు ఏం కన్వే అయిందో నాకు తెలియట్లేదు అంటే తనుజ మాత్రం చెప్తుంది అనమాట, ఇక నుంచి వద్దు అసలు ఆ ఇమాన్యుల్ నా పాటలు పాడొద్దని చెప్పు, ఏదో సీరియల్లో పాటలు పాడతాడు అంటే, యాక్చువల్లీ ఇమాన్యుల్ ఏదో ఫన్ కోసం సీరియల్ ఏదో చేశాడంట, సీరియల్ క్యారెక్టర్స్ ఏదో క్రియేట్ చేశాడంట, అవి కూడా వద్దు నాన్న అసలు ఏమీ వద్దు, మనం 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 ఉందాము, మనం క్లోజ్గానే ఉందాము, కానీ నాకు ఎందుకో అసలు ఇది నచ్చటం లేదు అని చెప్పేసి చెప్తున్నాను. అయితే భరణి కూడా అంటాడు. ఈ లోపు ఏమవుతుందంటే కొంచెం దివ్య ఎమోషనల్ అయిపోతుంది. ఎందుకు ఎమోషనల్ అవుతుంది, తను వెళ్ళిపోతుందేమో అన్న ఒక చిన్న థాట్ వస్తుంది తనకి. ఎందుకనంటే తన గురించి నెగిటివ్గానే వెళ్ళింది అన్న విషయం కొంచెం ఆయేషా హింట్ ఇస్తుంది అనమాట. అంటే గేమ్ కోసమే భరణి గారితో ఫ్రెండ్షిప్ పెట్టుకుంది అని చెప్పేసి ఆయేషా లీక్ చేస్తుంది. ఎవరికి, ఈ అమ్మాయి దివ్యకి. సో ఆ అమ్మాయికి అర్థమైపోతుంది నేను ఎక్కడో నెగిటివ్గా వెళ్తున్నాను అని చెప్పేసి అనుకుంటుంది. దీనికి తోడు మాధురితో గొడవ, బయట వచ్చిన వాళ్ళందరూ తన్ని టార్గెట్ చేయడంతో ఇంకా తనకి టోటల్గా ఇదైపోయింది. సో అది ఫ్రెండ్స్ జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.